తెలంగాణ అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు నిలువు. అలాంటి తెలంగాణ రాష్ట్రంలో ఆషాఢమాసానికి ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢమాసం పర్వదినం ఆదివారం సందర్భంగా karimnagar నగర వ్యాప్తంగా పోచమ్మ బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. మంకమ్మతోట మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. డివిజన్లోని ప్రతి ఇంటి నుంచి కుటుంబ సభ్యులు బోనాలను ఎత్తుకొని అమ్మవారి పూనకాలతో పోతురాజుల నృత్యాల నడుమ డప్పు చప్పులతో శోభయాత్రంగా తరలి వెళ్లి పోచమ్మ ఆలయానికి చేరుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించి యాటా పిల్లలతో కోడిపుంజలతో మొక్కులు సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ మాట్లాడుతూ మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగ వేడుకలను నిర్వహించామని, రాష్ట్రంలోని ప్రజలందరూ పల్లా పాపలతో సుఖ సంతోషాలతో పాడి పంటలతో క్షేమంగా ఉండాలని వారు ఆకాంక్షించారు. నగరంలోని వావిలాలపల్లిలోని నలభై రెండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ బండారు వేణు ఆధ్వర్యంలో డివిజన్లో బోనాల కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. మొదటగా వేణు నివాసంలో ప్రధాన బోనానికి శివ పార్వతులతో ప్రత్యేక పూజలు చేయించి వారి ఇంటి నుంచి మొదటి బోనం బయలుదేరింది. బైండ్ల పూజారుల మంత్రోచ్చరణతో శివశక్తుల పూనకాలతో అమ్మవారి భక్తి పాటలతో భక్తులు నృత్యాలు చేస్తూ శోభయాత్రగా వెళ్లి పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. నగరంలోని ఇరవై ఆరో డివిజన్లో మాజీ కార్పొరేటర్ నక్కా కృష్ణ పద్మ ఆధ్వర్యంలో బోనాల వేడుకలను ఘనంగా నిర్వహించారు. మొదటగా కిషన్ నగర్ రోడ్లో గల ఎల్లమ్మ తల్లి ఆలయం వద్ద బోనాలకు ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి మొక్కులు సమర్పించి అక్కడి నుంచి బోనాలను ఎత్తుకొని మహిళలు శోభయాత్రగా తరలి వెళ్లి పోచమ్మ ఆలయానికి చేరుకుని బోనాలు సమర్పించారు. ప్రతి ఒక్కరూ పిల్ల పాపలతో సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని డివిజన్ మాజీ కార్పొరేటర్ నక్క కృష్ణ పద్మ ఆకాంక్షించారు. హౌసింగ్ బోర్డు కాలనీలో గల బంగారు మైసమ్మ తల్లి ఆలయం వద్ద బోనాల కార్యక్రమం కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా కొనసాగింది. ఆలయ నిర్వాహకులు నారద వసంతరావు స్రవంతమ్మ దంపతుల ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లను చేశారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని ఇక్కడకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని, అమ్మవారికి బంగారం, బెల్లం, యాటా పిల్లలతో మొక్కులు చెల్లించుకుంటారని, వడిబియ్యం సమర్పించి మొక్కులు తీర్చుకుంటారని అన్నారు. భక్తుల కోరిన కోరికలు తీర్చే అమ్మవారు బంగారు మైసమ్మ తల్లి అని వసంతరావు అన్నారు.
మా అమ్మవారు ఇస్తే కాబట్టి ఏం లేదు. Thank you.
మొదటి వారికి అమ్మగారు ఆశీర్వచనం. నారదాస్ వసంతరావు గారు మన అద్భుతమైన మనందరినీ ఈ బంగారు.
దాదాపు రెండు వందల యాభై ఐదు మంది సభ్యులుగా మంకమ్మతోట రామ్నగర్ మున్నూరు కాపు సంఘంలో సభ్యులు ఉన్నారు. రెండు వందల డెబ్బై ఐదు కుటుంబాలు మరి ఈరోజు పెద్ద ఎత్తున మున్నూరు కాపులు బలోపేతంతో ముందుకు ఎలా మున్నూరు కాపులతో పాటు మిగతా ఈ మంకమ్మతోట రామ్నగర్లో నివసించే అన్ని కులాల సంబంధించిన కుటుంబాలు కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ముందుకోవాలని, అదేవిధంగా మంచి వర్షాలు వచ్చి మరి పంటలు సమృద్ధిగా పండాలని, అదేవిధంగా ఎటువంటి అంటువ్యాధులు రాకుండా మరి అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఇలా పోచమ్మ తల్లికి పెద్ద ఎత్తున మా మున్నూరు కాపు ఆడబిడ్డలందరూ బోనమెత్తి నైవేద్యాన్ని పోచమ్మకి సమర్పించబోతున్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మా అధ్యక్షులు, కార్యదర్శులు, గౌరవ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా.
నేడు సంతోషకరం దినం. ఈరోజు ప్రతి సంవత్సరము బోనాల పండుగ మున్నూరు కాపు సంఘం నుంచి బోనాలు తీయడం జరుగుతుంది. మా అధ్యక్షులు నాంచారి రాజయ్య గారు, వేదాంతం సత్యనారాయణ గారు సెక్రటరీ, చల్ల హరిశంకర్ గారు గౌరవ అధ్యక్షులు, మా మాజీ కార్పొరేటరు చల్ల స్వరూపరాణి గారి, మా కార్యవర్గం అందరి ఆధ్వర్యం లోపల ఈ మున్నూరు కాపు సంఘం ఒక ఐకమత్యంగా ప్రతి సంవత్సరము మంకంతోట రామ్నగర్ మున్నూరు కాపు సంఘం బోనాలు తీయడం జరుగుతుంది. చాలా సంతోషంగా మేము ఐకమత్యంగా ఉన్నామని చెప్పి చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తెలుస్తుంది.
మంకమ్మ మంకమ్మ తోట రామ్నగర్ రెండు డివిజన్ల నుంచి మేము ప్రతి సంవత్సరం పోచమ్మ తల్లి బోనాలు తీస్తున్నాం. ఇందుకు మాకు గౌరవనీయులైన రాజేందర్ గారు, హరిశంకర్ గారు చాలా సహాయంతో వాళ్ళ ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా మూడు సంవత్సరాలకి వెళ్ళి తీస్తున్నాం. ఇక ముందు కూడా తీస్తాం. బోనం పోచమ్మ తల్లి మా రెండు వాడల ప్రజలకు అందరికీ సుఖశాంతులతో మంచిగా కాపాడతారని ఆశిస్తూ.
రావట్లేదు, ఎందుకంటే హైదరాబాద్ కావచ్చు, నిజామాబాద్, ఆదిలాబాద్, వేరే రాష్ట్రాలు కూడా ఉన్నారు, వస్తున్నారు. ఇంకోటి ఏంటంటే అమెరికా నుండి కూడా ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి కూడా పంపిస్తున్నారు. మేము అంటే నమ్మలేకపోతున్నా, నేనే నమ్మలేకపోతున్నాను. నిజంగా కష్టపడ్డాను. దేవుణ్ణి అమ్మవారు నమ్ముకున్నాం, నమ్మ అమ్మవారే ఈ స్థాయికి తీసుకొచ్చింది. అన్నిటికీ ప్రతి దానికి దేనికైనా కూడా అమ్మవారే.